హాయ్ అండి, welcome to my channel. నేనండి మీ పల్లెటూరు సంధ్య ఆళ్ళగడ్డ. మీరందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీరందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. ఓకే ఫ్రెండ్స్, ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నారైతే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియోలకి అయితే వెళ్ళిపోదాం రండి. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ఏంటంటే అదేనండి, ఇక్కడికైతే ఇంకా మేమైతే చేపలకైతే వెళ్తున్నాం ఫ్రెండ్స్. మా అక్క వాళ్ళైతే చేపలు ఎలా పడుతున్నారు ఏంటంటే మీకు చూపిస్తాం, రండి చూద్దాం.
అమ్మేదానికి అది రెండు మీద.
అమ్మకపోయినా ఇప్పుడు తినేదానికన్నా తీసుకెళ్ళొద్దు, ఏ మాత్రం జారిందంటే పడిపోతాయి ఇవి.
బండి బండి కాడిపోతే బండి బ్యాగ్ ఉంది. పక్కన పెట్టేసి తీరు మాకు బండిని తాటలు తిరుగుతా ఉన్నాయి.
జాగ్రత్తగా తీసుకెళ్తున్నాయి కదా అవి.
ఎందుకు?
రబ్బర్లో పెట్టి కూర పెట్టి వండి నువ్వు ముక్క తినేది చేపల ముక్కలు.
ఏంది?
డబ్బా గాలం గాలం గాలం.
మళ్ళీ ఎందుకు పోతుంది అది? అదే ఎట్లా పోతుంది? ఏంటి రై?
చేపలు పట్టే గాలాలు అవి. వాళ్ళు అక్కడ పట్టేది చేపలు పట్టే గాలాలు అవి. చూసారా ఫ్రెండ్స్, మొత్తానికి అయితే ఇలా పూర్తి అయితే అయిందండి. ఇంకా చూడండి ఎలా కట్టేసినాడు, చాలా బాగా అయితే కట్టినాడు అనమాట. కవరు లేకపోయినా తాడున్నా చాలండి, అలా అయితే కట్టుకొని తీసుకెళ్తున్నాడు ఇంకా ఊరికైతే. దానిలో అయితే నీట్గా అయితే నీళ్ళలో కడుగుతున్నాడు అనమాట. సరే ఫ్రెండ్స్, ఎంత బాగా నీట్గా కడిగాడు. అబ్బో.
జాగ్రత్త పోనా. ఫోన్ చేయి.
కోకిలకు రాకా.
అక్క, ఇప్పుడు మనోళ్ళు చేపలు పట్టేది.
మన వాళ్ళు ఇప్పుడు ఇప్పుడు పోతున్నాం చేపలు పడుతున్నాం.
చూడండి చేపలు అయితే ఇంకా అక్కడైతే వాళ్ళైతే వేసి వాళ్ళైతే దొబ్బుకొని వస్తున్నారండి. వాళ్ళనైతే దొబ్బు వాళ్ళతో వీళ్ళైతే ఇక్కడైతే నీళ్ళైతే ఇలా అంటున్నారు అనమాట, చేపలు తరుముతున్నారు అనమాట నీళ్ళలో దిగి. చూడండి ఎలా తరుముతున్నారు. వావ్, చూశారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడు ఇక్కడ పెన్నా నదిలో అయితే ఇంకా బాగానే వేట అయితే జరుగుతుంది అనమాట. చూడండి ఎలా చల్లుతున్నారో. ఇంకా లోపలికైతే వెళ్తున్నారు, నీళ్ళ లోపలికైతే. నీళ్ళ లోపలికి వెళ్ళి అలా అయితే నీళ్ళు అయితే చల్లుతున్నారు అనమాట. అలా చల్లితే కానీ చేప వచ్చిన చేప అనేది ఎదురెక్కి మళ్ళీ అయితే ఇంకా పోయి వల్ల అయితే పడిద్దండి. చూడండి ఫ్రెండ్స్, వాళ్ళిద్దరైతే లాక్కొని వస్తున్నారు అనమాట వాళ్ళ. చూశారు కదండి, వీళ్ళిద్దరైతే ఇంకా నీళ్ళల్లో అయితే తరుముతున్నారు చేపల్ని. చూడండి ఎలా తరుముతున్నారో. మా అక్క కొడుకు అయితే వెళ్ళినారనమాట.
ఇప్పుడు ఎన్ని చేపలు పడతాయి ఏందనేది మీకు చూపిస్తారండి. వాళ్ళైతే లాక్కొని వస్తూనే ఉన్నారు. అక్కడి నుంచి అయితే చాలా దూరం నుంచి అయితే లాక్కొని వస్తున్నారు అనమాట. ఒకరి తర్వాత ఒకరైతే వాళ్ళైతే లాగుతారని చెప్పే కదా ఫ్రెండ్స్ మీకైతే. అంటే ఇక్కడ లైన్ ప్రకారం అయితే ఇంకా ఒకరి తర్వాత ఒకరు లైన్ అయితే లాక్కుంటారండి వలలు వేసి నీళ్ళల్లో అయితే. ఇంకా అక్కడ చూడండి ఆర్లాడైతే ఇంకొకరైతే దిగినారనమాట ఒక బ్యాచ్. అక్కడ వీళ్ళు ఇక్కడ లాక్కొని వస్తున్నారు, వాళ్ళు అక్కడ అయితే దిగినారనమాట. వాళ్ళు కూడా ఇంకా స్టార్టింగ్ చేస్తారండి వీళ్ళ తర్వాత వాళ్ళు. అట్లా ఒకరి తర్వాత ఒకరైతే ఇక్కడైతే ఇంకా వాళ్ళు వేసుకుంటూ ఉంటారన్నమాట. ఇప్పుడే కాదండి, ఎప్పుడైనా అంతే అండి. వీళ్ళు ఇంకా ఇక్కడైతే వేట అయితే ఇలా చేస్తారన్నమాట. చూడండి వేట అయితే ఎలా చేస్తున్నారో. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు నీళ్ళల్లో ఉండి అవి నీళ్ళల్లో ఉండి ఇంకా చేపలు తరిమేటోళ్ళకి ఇంకా అలాగే వల దొబ్బుకొని వచ్చేటోళ్ళకి దగ్గర పడుతున్నారు చూడండి. ఎలా దగ్గర పడుతున్నారు చూడండి ఫ్రెండ్స్. వాళ్ళకి ఇలాగైతే చాలా దగ్గర పడుతున్నారు అనమాట. చిన్న చిన్నగా అయితే ఇంకా వాళ్ళు వీళ్ళు కలిసిపోతున్నారు అనమాట. చూడండి ఇప్పుడు వీళ్ళు తరిమినారు కదా, నీళ్ళేసి నీళ్ళేసి చల్లి చల్లి పెట్టినారు కదండి. ఇంకా ఎదురుకు పోయేటట్టుగా చేపనైతే ఇప్పుడు ఆ చేప పడిందా లేదా, లేదంటే చేపలు ఉన్నాయా లేదా అనేది చూద్దాం. అలాగే పడ్డాయా లేదా వాళ్ళు అనేది కూడా చూద్దామండి. చూసారా ఫ్రెండ్స్, లైన్గా అయితే చేపలు అయితే దొబ్బుకుంటూ వస్తున్నారు అనమాట. ఒక చేప అయితే పడిందంట చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఏం చేపలు పడినాయి చూద్దామండి. చేపలు అయితే పడినాయి అని అంటున్నారు. నీళ్ళ లోపలికైతే వెళ్ళారండి. చూడండి ఫ్రెండ్స్, నేను కూడా వెళ్తున్నా ఇంకా నీళ్ళ లోపలికైతే. కొద్దిగా లోపలికైతే వచ్చారనమాట చూడండి. ఇప్పుడైతే వాళ్ళైతే ఇంకా బయటకైతే లాక్కొని వస్తారనమాట. చూద్దాం ఫ్రెండ్స్. చూడండి అది లాగుతూ వస్తున్నారు చూడండి చెరొక పక్క. చూడండి ఫ్రెండ్స్ ఎలా లాక్కొని వస్తున్నారో వాళ్ళైతే. గడ్డకైతే అలా అయితే లాక్కొని వస్తున్నారు అనమాట వాళ్ళు. లాగండి ఇద్దరు. అక్క హాయ్ అని చెప్పండి, హాయ్ అని చెప్పండి ఇద్దరు. అందరు హాయ్ అనండి. ఒక్క హాయ్ హాయ్ అన్నారట, అన్నారట. అయ్యో సూపర్ అండి. చూడండి వాళ్ళైతే ఇంకా ఎలా లాక్కొని వస్తారు గట్టికైతే. వాళ్ళైతే చేపలు పట్టుకొని మరీ వస్తున్నారండి. ఇప్పుడైతే చూద్దామండి ఎన్ని చేపలు అన్నీ ఏందనేది చూద్దాం ఫ్రెండ్స్. చూసారా ఫ్రెండ్స్, కష్టపడైతే చాలా కష్టపడైతే ఇంకా వాళ్ళైతే లాగేసినారనమాట. ఇద్దరు అక్క చెల్లెలు అయితే లాగేసినారండి. చూడండి, దిగో వావ్, చూసారు కదా ఫ్రెండ్స్ ఎలా లాగినారో. కన్నా చేప పేరు కన్నానా? ఏది ఎక్కడ కన్నా? చూడండి, దీని పేరు అయితే కన్నా అంట చేప పేరు. మనుషులకే కాదండి, చేపలు కూడా చాలా ముద్దుగా పేర్లు ఉన్నాయండి. వావ్, చూసారా కదా ఫ్రెండ్స్, కన్నా చూడండి, కన్నా చేప అయితే ఎలా ఉందో. నేనైతే ఇదేనండి ఫస్ట్ టైం పేరు వినడం కూడా. ఇక్కడ ఈ చేపల పేరు అయితే చాలా వెరైటీ వెరైటీగా ఉన్నాయి పేర్లు అయితే. దీనికైతే అన్నిటికన్నా ముద్దుగా ఉంది పేరు అయితే కన్న. కన్న అనేది కండనా కన్ననా?
కన్న కన్న
కన్నా. వావ్, చేపను చూడండి మా అక్క అయితే ఎలా ఇడిపిస్తుందో. కన్నా చేప అయితే చాలా తెల్లగా ఉందండి చూడండి ఫ్రెండ్స్. ఇంకా ఆ వల్ల మా అక్క, ఈ వల్ల మా అక్క మొత్తం చూడండి ఎలా వేట చేసి మొత్తానికి అయితే చేపలు అయితే చాలా అంటే చాలా వేట బాగా జరుగుతుందండి ఇక్కడ. అలాగే చూడండి చేపను చూడండి ఎలా తీస్తున్నారో. అక్కడ చూడండి, అక్కడ ఒక పక్క వాళ్ళు, అక్కడ పెద్ద అక్క అయితే, ఇక్కడ రెండో అక్క అయితే ఇలా చేస్తుంది, ఇంకా మూడో అక్క అయితే వల పట్టుకుంది. వావ్, చాలా అంటే చాలా బాగుందండి ఇక్కడైతే చూడడానికి బాగుంది. అలాగే ఇక్కడ వీళ్ళ వేట కూడా చాలా బాగుంది అనమాట. చూడండి ఫ్రెండ్స్, తల ఒక పక్క అయితే చేపలు అయితే ఇడిపిస్తున్నారు. ఎందుకా ఎగిరేరు పడుతుంది అది.
పడుతుంది పడుతుంది అది. అది అరబెట్టి పట్టుకుందిరా. నీ చిక్క మీద పండబడి రారా అటు పో.
చూడండి ఫ్రెండ్స్, వాళ్ళు అయితే చూడండి ఎలా తీస్తున్నారు. చెప్పే కదండి చిక్కు పడితే తీస్తారని, ఇంకా అలా అయితే తీస్తున్నారు అనమాట వల కూడా నీట్గా. ఇంకా అలాగే చేప అయితే ఇడిపిస్తూనే ఉంది మా అక్క అయితే. ఇలా అయితే చిక్కు అయితే తీస్తున్నారండి. ఇంకా అందరూ అయితే చూడండి మొత్తం అయితే అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ అయితే తీసుకెళ్ళాలన్నమాట వీళ్ళు. వేట అయితే ఇలా అయితే బాగా జరుగుతుందండి ఫ్రెండ్స్. ఈరోజు అయితే చాలా అంటే చాలా బాగా జరుగుతుంది అనమాట వేట అయితే.
అదే కూల్ డ్రెస్ పడుతుంది వేసుకోవచ్చు కదా ఇంట్లో.
రాలేక చేపది
రాలే
ఇక్కడ చేపలు పడుతున్నాయి.
పురి పడినట్టుందిలే వల. చూడండి వల అయితే ఎలా పురి పడిందో చూడండి ఫ్రెండ్స్.
రేపు
రాలే మరి. అదే
<laughs>
ఇద్దరు.
కన్నా, కన్నా పేరు సూపర్ పేరు తెలిసినా నీకు? కన్నా అంటాడు ఆ పేరు, దాని పేరు. చూడండి, వీళ్ళు ఒక పక్క లాగుతుంటే వాళ్ళు ఒక పక్క లాక్కొని వస్తున్నారు చూడండి. వీళ్ళు గట్టుకు వచ్చిన తర్వాత అలా అయితే ఒక తర్వాత ఒకరు అలా లైన్గా అయితే లాక్కొని వస్తారు చూడండి. అక్కడైతే ఎలా ఎలా లాగుతున్నారో లాగుతున్నారు చూడండి. నీళ్ళల్లో వాళ్ళు అయితే ఎలా లాగుతున్నారు. వీళ్ళైతే ఒక పక్క తీస్తున్నారండి.
పిల్లని బాగానేకుండా
ఏమని బంధు తిన్న
నిన్న పొద్దున్న తిన్నాను మా అన్న మీద కొడుక.
మళ్ళా చూసి నువ్వులే అడగడమే. నేను ఇందా బాగా చూసిన నీక ఒక్క బొక్క తీయాల. దీంట్లో నుంచి వచ్చింది అది, బెండకాయ నుంచి వచ్చింది. ఇదెంతో
ఉంది.
చచ్చిపోయిదే, చచ్చిపోయిదే.
చచ్చిపోతుంది.
ఏం తొందరగా చచ్చిపోద్ది అది?
మా కళ్ళ నుంచి తీయమ్మా.
వచ్చింది, పట్టుకోరా పట్టుకోరా పట్టుకోరా, తీరంగా చూపిరట.
ఇంకా
మర్చిపోయినా.
ఏం చేపరా అది? కన్నా. ఆహా, జాగ్రత్త జాగ్రత్త. ఏ జీపీ
చచ్చిపోతుంటాడు ధర తెలిసిన.
చూడండి ఫ్రెండ్స్, ఇదైతే దీని పేరు అయితే ఇంకా కన్నా చేప అంట చూడండి. చూసినారు కదా ఫ్రెండ్స్, ఇదైతే తొందరగా చచ్చిపోద్ది అంటండి. నీళ్ళలో తొందరగా వేయాలండి దీన్ని, లేదంటే చచ్చిపోద్ది అనమాట. చికెన్లో వేయాలన్నమాట. వేయరాగా చికెన్లు వేసి పెట్టుకో. కాగండి చేప అయితే పడిందండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇంకా ఈ చికెన్ అయితే నీళ్ళల్లో కడుతున్నారు అనమాట. కట్టుకోరా తొందరగా, లేదంటే కన్నా అనే చేప చచ్చిపోద్ది.
నేను ఇద్దరు కడతలాం.
నీళ్ళల్లో కట్టాలరా, చచ్చిపోతే ఈ షాపులో.
పోరా పరిగెత్తరా, నీళ్ళలో కట్టుకోరా.
తమ్ముడు బాగా చేస్తున్నావు లేదా?
చూసారా ఫ్రెండ్స్, ఇంకా నీళ్ళలోకి అయితే కట్టడానికి అయితే వెళ్తున్నాడు అనమాట చికెన్ తీసుకొని. వీళ్ళైతే ఇంకా వాళ్ళనైతే చిక్కు తీస్తున్నారండి అందరైతే.
మందాడంట కదా మరి, ఎందుకంటే మళ్ళీ నువ్వు వాడే ఆడండి కాడు.
చూసారా కదా ఫ్రెండ్స్, ఇలా అయితే ఇంకా ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోలు చూపిస్తుంటాం, చూస్తుండండి. అలాగే ఒక మంచి వీడియోస్ అయితే మళ్ళీ మీ ముందుంటాం. Okay, bye.